అందరికీ నమస్కారం. ముందుగా జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. పరమ పవి పవిత్రమైన శ్రీకృష్ణ Janmashtami ఆగస్టు ఇరవై ఆరవ తేదీన సోమవారం వచ్చింది. srikrishnaastami రోజున శ్రీకృష్ణుడిని ఆరాధిస్తే సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువుని పూజించినట్టే. అంతేకాకుండా కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి, లక్ష్మీ నరసింహస్వామిని కూడా పూజించినట్లయితే, ఈ విధంగా శ్రీకృష్ణ అష్టమి రోజు ఈ నియమాలు పాటించినట్లయితే ఆ నారాయణుడి ఆశీస్సులు, శ్రీకృష్ణుడి ఆశీస్సులు మీ మీ పైన, మీ కుటుంబం పైన తప్పకుండా ఉంటుంది. మీకు అష్టైశ్వర్యాలు, మంచి ఆరోగ్యం, సమాజంలో ఉన్నత హోదా, కీర్తి ప్రతిష్టలను ఆ శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం కూడా పొందవచ్చు. కావున ఈ శ్రీకృష్ణ అష్టమి పండగ పర్వదిన అష్టమి గడియలు, కృష్ణాష్టమి ఎప్పుడు జరుపుకోవాలి, ఏ విధంగా పూజ చేయాలి, శ్రీకృష్ణుని ఎలా ఆరాధించాలి, ఏ మంత్రము జపించాలి, ఏ ఏ నైవేద్యాలు పెట్టాలి, ఏ ఏ వస్తువులు తెచ్చుకోవాలి, ఏ ఏ పనులు చేయకూడదు అన్నీ కూడా మనం ఈ వీడియోలో చక్కగా తెలుసుకుందాం. వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. అష్టమి గడియలు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే ఆగస్టు సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుంచి నలభై నిమిషాల తర్వాత అష్టమి గడియలు ప్రారంభమవుతాయి. ఆగస్టు ఇరవై ఏడు మంగళవారం ఉదయం ఆరు గంటల నలభై తొమ్మిది నిమిషాలకు అష్టమి గడియలు ముగింపు. శ్రీకృష్ణుడి జన్మ నక్షత్రం రోహిణి నక్షత్రం ప్రారంభ సమయం ఆగస్టు ఇరవై ఆరు సోమవారం రాత్రి తొమ్మిది గంటల ఇరవై మూడు నిమిషాలు. శ్రీకృష్ణుడి జన్మ నక్షత్రం రోహిణి నక్షత్రం ముగింపు సమయం వచ్చేసి ఆగస్టు ఇరవై ఏడు మంగళవారం రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలు. కృష్ణ అష్టమి ఎప్పుడు జరుపుకోవాలి? సాధారణంగా జన్మతిథి జరుపుకున్నప్పుడు సూర్యోదయానికి తిథి ఉండేలా చూసుకుంటారు. నక్షత్రం ఓ రోజు అటు ఇటుగా ఉన్నప్పటికీ తిథిని మాత్రమే పరిగణలోకి తీసుకుంటారు. అందుకే పంచాంగకర్తలంతా ఆగస్టు ఇరవై ఆరు సోమవారం రోజంతా అష్టమి తిథి ఉండటంతో ఈ రోజే కృష్ణాష్టమి అని నిర్ణయించారు. శ్రావణ మాసంలో అమావాస్య ముందు వచ్చే అష్టమి రోజు అర్ధరాత్రి జన్మించిన chinnikrishnudu మర్నాడు సూర్యోదయానికి గోకులంలో నందుడి ఇంట్లో యశోద దగ్గరకు చేరుకున్నాడు. అయితే వైష్ణవులు మాత్రం రోహిణితో కూడిన అష్టమినే కృష్ణాష్టమి వేడుకలు చేసుకుంటారు. పండుగలన్నీ తిథులను పరిగణలోకి తీసుకుని నిర్ణయిస్తారు. ఏ రోజు సూర్యోదయానికి తిథి ఉంటే ఆ రోజునే పరిగణలోకి తీసుకుంటారు. అయితే కొన్ని పండుగల విషయంలో రోజంతా తిథి ఉండగా ప్రధానంగా భావిస్తారు. ఈసారి కృష్ణాష్టమి విషయంలో ఆగస్టు ఇరవై ఆరు సోమవారమే పండగ అని పండితులు నిర్ణయించారు. అయితే ఆ రోజు సూర్యోదయం తర్వాత అష్టమి తిథి వచ్చింది. మర్నాడు ఆగస్టు ఇరవై ఏడు మంగళవారం సూర్యోదయం అయిన వెంటనే నవమి వచ్చేస్తుంది. అందుకే ఆగస్టు ఇరవై ఆరు సోమవారమే కృష్ణాష్టమి జరుపుకోవాలి.
ముందుగా మన శ్రీకృష్ణుడి అవతారం గురించి తెలుసుకుందాం. శ్రీకృష్ణుడు ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడిగా అవతరించాడు. ఇది శ్రీకృష్ణుడు పుట్టినరోజు. మహావిష్ణువు యొక్క దశావతారాలలో ఎనిమిదవ అవతారం శ్రీకృష్ణ అవతారం. శ్రీకృష్ణుడు నారాయణుడి అవతారాలలో పరిపూర్ణ అవతారంగా కొలవబడుతున్నాడు. జగత్తులో ధర్మక్షీణత కలిగినప్పుడు తాను అవతరిస్తానని భగవంతుడు స్వయంగా చెప్పాడు. అలా ద్వాపరయుగంలో ధర్మాచరణ క్షీణ దశకు చేరుకోవటంతో శ్రీ మహావిష్ణువు కృష్ణుడి అవతారం ఎత్తాడని పురాణాలు చెబుతున్నాయి. శ్రీకృష్ణ అవతారం జన్మ జన్మదిన మనకు చాలా పవిత్రమైన పుణ్యదినం. దేవకి వసుదేవులకు దేవకి ఎనిమిదో గర్భంగా శ్రీకృష్ణుడు ద్వాపర కలియుగ సంధికాలం మందు శుక్ల సంవత్సరంలో శ్రావణ మాసంలో బహుళ పక్షంలో రోహిణి నక్షత్రంతో కూడిన అష్టమి నాడు అర్ధరాత్రి సమయాన కంసుడి చెరసాలలో జన్మించాడు. చంద్రమాన పంచాంగం ప్రకారం శ్రావణ బహుళ అష్టమి తిథి ఇదే రోజు రోహిణి నక్షత్రం కొద్దిసేపు చంద్రాయుక్తమై ఉంటుంది. కృష్ణుని జన్మదినోత్సవ సందర్భంగా కాబట్టి దీనిని Janmashtami అని కూడా అంటారు. కృష్ణుడు చిన్నతనంలో గోకులంలో పెరిగాడు కాబట్టి గోకులాష్టమి అయ్యింది. శ్రీకృష్ణ జయంతి శ్రీ జయంతి అని కూడా పిలువబడుతుంది. ఇప్పటికి శ్రీకృష్ణుడు జన్మించి ఐదు వేల రెండు వందల యాభై సంవత్సరాలు అయ్యిందని అంచనా. ఈ రోజున చిన్ని కృష్ణుని భక్తితో ఆరాధిస్తే సకల శుభాలు కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. పూజా విధానం. శ్రీకృష్ణాష్టమి రోజు సూర్యోదయానికి ముందే తెల్లవారుజామునే నిద్ర లేచి అన్ని పనులు పూర్తి చేసుకోవాలి. తలంటు స్నానం చేసి పసుపు రంగు బట్టలు ధరించాలి. ఈ రోజున గడపకు పసుపు కుంకుమతో పూజించి గుమ్మాలకు తోరణాలు కట్టాలి. చిన్ని కృష్ణ ఇంట్లోకి వస్తున్నట్లుగా పాదాలు చిత్రించుకోవాలి. మీ ఇంట్లో పూజా గదిలో శ్రీకృష్ణుడు ఫోటో కానీ విగ్రహం కానీ ఉంటే చక్కగా గంధం కుంకుమతో బొట్టు పెట్టి పూలు పెట్టి దీపారాధన చేయాలి. ముఖ్యంగా ఈరోజు శ్రీకృష్ణుడికి తులసి మాల సమర్పిస్తే ఆయన చాలా మురిసిపోతారు. తులసి అంటే శ్రీకృష్ణుడికి చాలా ప్రీతి కాబట్టి పూజలో తప్పకుండా తులసి మాల ఉండేలా చూసుకోండి. ఈరోజు శ్రీకృష్ణుడి ఆలయానికి వెళ్ళి ఆ పరమాత్ముడి దర్శనం చేసుకుంటే సకల శుభాలు కలుగుతాయి. ఈ రోజున ఉపవాస ఉపవాసం ఉండి శ్రీకృష్ణుడిని పూజించినట్లయితే చాలా మంచిది. అలాగే మీకున్న దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోతాయి. మీకు సంతోషం, అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి. ఈ రోజున చిన్ని కృష్ణుడిని మూడు రకాలుగా ఆరాధిస్తారు. సూర్యోదయానికి ముందు, మధ్యాహ్నం వేళ, అలాగే రాత్రి సమయంలో ఈ విధంగా ఆరాధిస్తారు, పూజిస్తారు. మొదటి ఆరాధన ఈరోజు సూర్యోదయానికి ముందే శ్రీకృష్ణ పూజ చేస్తారు. ముఖ్యంగా ఉపవాసం ఉండేవారు శ్రీకృష్ణుడిని ఇలా ఆరాధిస్తారు. రెండో ఆరాధన మధ్యాహ్నం పన్నెండు గంటలకు, అంటే ఆ రోజు మురళీకృష్ణ జన్మించింది అర్ధరాత్రి సమయంలో కాబట్టి తమ కోరికలను నియంత్రించుకొని అర్ధరాత్రి తర్వాత ఉపవాసం మానేస్తారు.
మూడో ఆరాధన, ఈరోజు ముఖ్యంగా ఉపవాసం ఉండి రాత్రికి శ్రీకృష్ణ లీలలు కథలతో జాగరణ చేసి మరుసటి రోజు భోజనం చేస్తే చాలా మంచిది. అంతేకాకుండా స్వామికి సంబంధించిన అష్టోత్తరం, బాలకృష్ణ స్తోత్రం, శ్రీకృష్ణ సహస్రనామాలు, అలాగే భాగవతంలోని దశమ స్కందం చదవాలి. అలానే ఆలయాల్లో అష్టోత్తర పూజ, కృష్ణ సహస్రనామం పూజ చేస్తే వారికి వంశాభివృద్ధి, అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పండితులు చెబుతున్నారు. శ్రీకృష్ణాష్టమి రోజున ఈ మంత్రాన్ని తప్పకుండా పఠించాలి. శ్రీకృష్ణ పరబ్రహ్మేనే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠిస్తే చాలా మంచిది. స్కంద పురాణం ప్రకారం శ్రీకృష్ణాష్టమి రోజున కృష్ణుని పూజిస్తే సకల పాపాలు తొలగిపోయి మోక్షం సిద్ధిస్తుంది. అలానే సంతానం లేక బాధపడేవారు ఈ శ్రీకృష్ణాష్టమి రోజున శ్రీకృష్ణుని పూజిస్తే బుడి బుడి అడుగుల చిన్నారి కృష్ణుడు తమ జీవితంలోనూ అడుగు పెడతారని విశ్వసిస్తారు. సంతానం కోసం ఎదురు చూసేవాళ్ళు ఈ రోజున శ్రీకృష్ణుని పూజించి ఆరాధించి శ్రీకృష్ణునికి వెన్నె అటుకుల పాయసం చేసి నైవేద్యంగా పెడితే తప్పకుండా మీకు సంతానం కలుగుతుంది. శ్రీకృష్ణుడికి పెట్టవలసిన నైవేద్యాలు. ఈరోజు శ్రీకృష్ణుడికి వివిధ రకాల నైవేద్యాలు సమర్పించాలి. మొత్తం యాభై ఆరు రకాల నైవేద్యాలు సమర్పిస్తారు. అయితే అందరికీ యాభై ఆరు రకాల వంటలను ఆయనకి ఇవ్వడం కష్టం కాబట్టి వాటి స్థానంలో వెన్నతో తయారు చేసిన ఏదైనా తీపి వంటకం లేదా వెన్నెను శ్రీకృష్ణుడికి సమర్పించుకోవచ్చు. లేదా లేదా కాసిన్ని అటుకులలో కొంచెం బెల్లం వేసి సమర్పించిన ఆ శ్రీకృష్ణుడు ఎంతో సంతోషపడతాడు. ఫలితంగా మనల్ని ఎల్లప్పుడూ సంతోషంగా ఉంచడమే కాకుండా మన కోరికలను కూడా తీరుస్తాడు. అయితే శ్రీకృష్ణాష్టమి నాడు ఇంటికి కొన్ని ముఖ్యమైన వస్తువులని తెచ్చుకోవాల్సి ఉంటుంది. అయితే మొదటిగా మొదటి వస్తువు నెమలి. నెమలి అంటే కృష్ణుడికి ఎంతో ఇష్టం. ఈ నెమలి ఈకలని ఇంట్లో పూజ మందిరంలో పెట్టి పూజిస్తే కృష్ణుని మహిమ లీలలో ఎంతో ఉంటాయో ఊహించలేము. నెగిటివ్ ఎనర్జీని తిప్పికొట్టే శక్తి నెమలి ఈకలకు ఉంది. నెమలి కానీ మీ ఇంట్లో ఉంటే పిల్లల నుండి పెద్దల వరకు అందరూ మనసు ఉప్పొంగిపోతుంది. చూడటానికి కూడా చాలా అందంగా ఉంటుంది. కానీ ముఖ్య విషయం ఏమిటంటే నెమలి ఈకలని నెమలి నుండి పీకి తీసుకురాకూడదు. నెమలి నుండి ఇప్పుడు బయట నెమలి ఈకలను అమ్ముతూ ఉన్నారు, అవి మాత్రమే తెచ్చుకోవాలి. ఈ కృష్ణాష్టమి రోజున కొని తెచ్చుకొని మీ ఇంట్లో ఉత్తరం గోడకు తగిలించి పెట్టండి. కృష్ణుడి అనుగ్రహంతో మీకు తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ఇకపోతే రెండో వస్తువు ఏమిటంటే వెన్న. ఆవు పాల నుండి తీసిన ఆవు వెన్న అంటే కృష్ణుడికి చాలా ఇష్టం. కృష్ణాష్టమి రోజున స్వచ్ఛమైన వెన్నెను బయట నుండి కొని తెచ్చుకున్న లేదా ఇంటిలోనే తయారు చేసుకున్న చాలా మంచి జరుగుతుంది. ఎందుకంటే వెన్న అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. శ్రీకృష్ణుడి దొంగతనం చేస్తూ ఉండేవాడు.
అందుకే శ్రీకృష్ణుడిని వెన్నె దొంగ అని కూడా అంటారు. కృష్ణాష్టమి రోజు ఎవరైతే వెన్నెను ఇంటికి తెచ్చుకొని ఆ వెన్నెను శ్రీకృష్ణుడికి నివేదన చేస్తే తిండికి బట్టకు ధనానికి లోటు రాదు. పాల నుండి పెరుగు వస్తుంది, ఆ పెరుగు నిల్వ ఉంటుంది. పెరుగు నుండి వెన్నె వస్తుంది, ఆ వెన్నె పది నుండి పదిహేను రోజులు నిల్వ ఉంటుంది. కానీ ఆ వెన్నెను కాల్చి నెయ్యి చేస్తే సంవత్సరాల పాటు నిల్వ ఉంటుంది. మూడు గంటల్లో పాడైపోయే పాల నుండి ఏళ్ల తరబడి పాడు కాకుండా ఉండే నెయ్యి ఎలా దాగి ఉంటుందో ప్రతి మనిషిలో కూడా అలా కృష్ణతత్వం దాగి ఉంటుంది. దాన్ని వెలికి తీయాలి అనే సందేశాన్ని పాలు, పెరుగు, వెన్నె, నెయ్యి అందిస్తాయి. ఇక ఈ శ్రీకృష్ణాష్టమి రోజున ఇంటికి తెచ్చుకోవాల్సిన మూడవ వస్తువు ఏమిటంటే వేణువు. వేణువుని పిల్లన గ్రేవి అని కూడా అంటారు. పిల్లన గ్రేవి అనేది ఒక సంగీత వాయిద్యం. కృష్ణుడు ఎప్పుడు కూడా ఈ పిల్లన గ్రోవిని వాయిస్తూ అందరినీ మైమరిపింపజేస్తూ ఉండేవాడు. సంగీతానికి రాళ్లను కూడా కరిగించే శక్తి ఉంది. ఈ పిల్లన గ్రోవి శ్రీకృష్ణుడు చాలా ఇష్టం కనుక ఈరోజు పిల్లన గ్రోవి ఒకటి కొని తెచ్చి పూజ గదిలో ఒక రోజంతా ఉంచి మరునాడు ఎవరైనా సరే చిన్నపిల్లలకు గిఫ్ట్గా ఇస్తే చాలా మంచిది. నాలుగవ వస్తువు తులసి మొక్క. ఈ కృష్ణాష్టమి రోజున చక్కగా ఒక తులసి మొక్కను తెచ్చి ఇంట్లో నాటుకుంటే చాలా మంచిది. మరి ఎవరి ఇంట్లో అయితే అసలు తులసి మొక్క లేదు వారు ఈరోజు తులసి మొక్కను తెచ్చి కోటలో నాటుకోవచ్చు. కొంతమంది పూజ చేయడానికి కాకుండా కేవలం తులసి ఆకుల కోసం తులసి చెట్టు పెంచుదాం అనుకుంటారు. అంటే ఆకులను పూజలో వాడుకోవడం కోసం ప్రత్యేకంగా చెట్టును పెంచాలి అనుకుంటారు. అలాంటి వారు కూడా ఈరోజు తులసి చెట్టును తెచ్చి నాటుకోవచ్చు. ఇలా ఎవరైతే తులసి చెట్టుని కృష్ణాష్టమి రోజు ఇంటికి తెచ్చుకుంటారో వారికి అష్టైశ్వర్యాలు లభిస్తాయి, కష్టాలన్నీ కూడా పోతాయి, చక్కటి ఉపయోగాలు కలుగుతాయి, మీ అప్పులు కూడా తీరిపోతాయి. అలాగే ఈ శ్రీకృష్ణాష్టమి రోజు తప్పనిసరిగా తులసి ఆకులతో కానీ తులసి మాలతో కృష్ణుని అర్చించండి. మీకు ఉండే కష్టాలన్నీ కూడా పోతాయి, రాజయోగం పడుతుంది. చివరిగా ఐదవ వస్తువు గోవు బొమ్మ. ఆవుని ఈ శ్రీకృష్ణాష్టమి రోజు చక్కగా ఒక గోవును దూడ కలిసి ఉన్న బొమ్మను కానీ లేదా సింగిల్గా ఉన్న గోవు బొమ్మను కానీ తెచ్చుకోవచ్చు. తెచ్చుకొని పూజా మందిరంలో కృష్ణుడి ఫోటో దగ్గర పెడితే చాలా మంచి శుభ ఫలితాలు వస్తాయి. ఎందుకంటే కృష్ణాష్టమి రోజు ఎవరైతే తీవ్రమైన అప్పుల బాధతో ఉన్నారో, ధన సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారు గోవు బొమ్మను తెచ్చి పూజా గదిలో పెట్టుకుంటే తప్పకుండా మీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. అంతేకాకుండా ఈ రోజున గోవు కనిపిస్తే ఏదైనా ఆహారం తినిపిస్తే మీకు శుభాలు కలుగుతాయి. అంతేకాకుండా లక్ష్మీదేవి పుట్టింది పాల సముద్రంలో కాబట్టి పాలు ఇచ్చే గోవుని ఈరోజు పూజించి ఆహారం పెడితే లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు అష్టైశ్వర్యాలను ఆ తల్లి ప్రసాదిస్తుంది. ఈ కృష్ణాష్టమి రోజున ఉట్టి కొడతారు.
శ్రీకృష్ణుడికి ఉట్టి కొట్టడం అంటే చాలా ఇష్టం. ఉట్టి కొట్టడంలో శ్రీకృష్ణుడి తర్వాతే ఎవరైనా, అంతటి మహాదేవుడు కృష్ణుడు. అందుకే ఉట్ల పండుగ అని కూడా అంటారు. ఉట్టి కొట్టే సంబరం చిన్నారుల్లోనూ యువతుల్లోనూ ఉత్సాహాన్ని రేకెత్తిస్తుంది. ఇంటికి వెళ్ళి మట్టి కుండలో పెరుగు, పాలు, చిల్లర డబ్బులు సేకరించి దానిని ఉట్టిలో పెట్టి ఆ తర్వాత పొడవైన తాడుతో కట్టి కిందకి పైకి లాగుతూ ఉంటే ఆ ఉట్టిని పగలగొట్టడానికి వేరొకరు ప్రయత్నం చేస్తూ ఉంటారు. మొత్తానికి ఒక్కరిగా కానీ సమిష్టిగా కానీ ఉట్టి కొట్టే వేడుకలు జరుపుకుంటారు. అలాగే ప్రతి ఇంటిలోనూ బుడి బుడి అడుగులు వేసే ఉడతలు శ్రీకృష్ణ వేషధారణలో కనిపిస్తారు. ఇంతటి గొప్ప మహత్తరమైన శ్రీకృష్ణ Janmashtami రోజున శ్రీకృష్ణుడికి పూజలు చేసి త్వరిద్దాం. ఈ కృష్ణాష్టమి ప్రతి ఒక్కరికి జీవితంలో సంతోషాన్ని, విజయాలను తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇక srikrishnaastami రోజు అస్సలు చేయకూడని పనులు. ఈ srikrishnaastami Janmashtami రోజు కొన్ని తప్పులు పనులు అస్సలు చేయకూడదు. కాదని చేస్తే కష్టాలు వస్తాయని, లక్ష్మి దూరం అవుతుందని శాస్త్రం చెబుతుంది. ఈరోజు చిన్న పిల్లలందరిలో శ్రీకృష్ణుని చూడాలి. ఈరోజు అల్లరి చేసిన వారిని తిట్టడం, కొట్టడం వంటి పనులు అస్సలు చేయకూడదు. పేద పిల్లలకు డబ్బులు కానీ, చాక్లెట్లు కానీ, బట్టలు కానీ ఇస్తే చాలా మంచిది. కృష్ణాష్టమి రోజు నెలసరిలో ఉన్న ఆడవారు ఎట్టి పరిస్థితుల్లోనూ పూజ చేయకూడదు. ఈ కృష్ణాష్టమి రోజు కృష్ణుడికి ఎంతో ఇష్టమైన గోవులను కొట్టినా, హింసించిన తరతరాలకు తరగని దరిద్రం చుట్టుకుంటుంది. ఇంటికి అస్సలు మంచిది కాదు. శ్రీకృష్ణ Janmashtami రోజు భార్యాభర్తల సంగమం నిషేధం. అలాగే ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ మద్యము, మాంసము జోలికి వెళ్ళకూడదు. ఈ కృష్ణాష్టమి రోజు తులసి ఆకులను ఆడవారు తుంచకూడదు. మగవారితోనే కోయమని చెప్పాలి. ఈ తప్పు పనులను కృష్ణాష్టమి రోజు చేస్తే కృష్ణుడికి కోపం వస్తుంది, దరిద్రం పడుతుంది. కాదని చేస్తే ఇంటికి అస్సలు మంచిది కాదు. ఇంట్లో వారందరికీ కష్టాలు ఎదురవుతాయి. తరతరాల వరకు వదలని దరిద్రం ఎదురవుతుందని పండితులు చెబుతున్నారు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.